కొన్ని జీవితాల కథ ఎంతో స్ఫూర్తినిస్తుంది. అది చదువుతుంటేనే మనసు ఉల్లాసంతో ఉప్పొంగిపోతుంది. అలాంటి జీవితమే మనోరంజన్ది. ఇతను ఇప్పుడు బాలాగఢ్ ఎమ్మెల్యే. ఆగండి, ఎమ్మెల్యే అనగానే మన దగ్గర ఉన్న నీతిమాలిన నాయకుడు కాదండోయ్. మనకు ఎమ్మెల్యే అంటేనే బూతులా మారిపోయింది. కానీ ఈ మనోరంజన్ నాయకుల్లో కడిగిన ముత్యం. మరి ఆయన టీఎంసీ ఎమ్మెల్యే కదా అనుకోవచ్చు. పార్టీకి ఎలాంటి పేరైనా ఉండొచ్చు, కానీ ఈయన బురదలోని వజ్రం. ఎందుకంటారా? ఈ స్టోరీ చూద్దాం. దేశ విభజన సమయంలో అదేనండి నేటి బంగ్లాదేశ్ నాడు తూర్పు పాకిస్తాన్ గా మొక్కలైంది. ముస్లింలు హిందువులు రోడ్డు మీదకు వచ్చి చంపుకుంటున్నారు. ఆ సమయంలోనే బంగ్లాదేశ్ నుంచి బెంగాల్ వచ్చి స్థిరపడింది మనోరంజన్ కుటుంబం. అప్పటికి ఇతనికి ఒంటిపై చెడ్డీ మాత్రమే ఉంది. ఇతని తల్లి తండ్రి శరణార్థులుగా శిరోమణిపూర్ లో చేరారు. క్యాంపులో కొద్ది రోజులు భోజనం పెట్టారు. ఆ తర్వాత మీ బ్రతుకు మీరు బతకమన్నారు. రోడ్డు మీదకు వచ్చి అడుక్కోవడమే మనోరంజన్ పని. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా కూలికి వెళ్ళినా పెద్దగా ఏమీ దొరికేది కాదు. ఎందుకంటే మగవారికే ఆ రోజుల్లో పని దొరికేది. అలా 10 ఏళ్లు వచ్చేశాయి. కానీ వారి కుటుంబంలో ఒకేసారి అనారోగ్యం చుట్టుముట్టేసింది. గుడిసెలోనే తల్లి తండ్రి చనిపోయారు. తన చెల్లెలికి కూడా తీవ్రమైన జ్వరం. కొన్నాళ్లకు గానీ కోలుకోలేదు. అయితే ఆ జ్వరం వచ్చినన్ని రోజులు కూడా తానే వెళ్లి రోడ్డు మీద అడుక్కొని తెచ్చిన ఆహారాన్ని ఇచ్చేవాడు. చివరకు 14 ఏళ్ల వయసు వచ్చే నాటికి కలకత్తా వెళితే దశ మారుతుంది అనుకున్నాడు. ఒంటరిగా టికెట్ లేకుండా కలకత్తా చేరుకున్నాడు. వచ్చి రాగానే హోటల్లో పని చేస్తానన్నాడు. ఎందుకంటే ఆహారం టైంకి దొరుకుతుందని. అసలే మనోరంజన్కి ఆకలి ఎక్కువ. తాను ఈ మాట ఆత్మకథలో రాసుకున్నాడు. దరిద్రుడికి ఆకలి ఎక్కువ అన్నట్టు నా పరిస్థితి కూడా చిన్నప్పుడు అలానే ఉండేదని చెప్పారు ఆయన. హోటల్లో తన్నులు తింటూ చిరిగిన బట్టలు వేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఎంత పని చేసినా తిండి పెట్టడమే గొప్ప అన్నట్టుగా యజమానులు చూసేవారు. పైగా హోటల్లోనే పడుకునేందుకు స్థలం కూడా ఇచ్చేవారు. అయితే ఒక రోజున హోటల్కు వచ్చిన ఓ వ్యక్తి మనోరంజన్ మనసులో నక్సలిజాన్ని డ్రగ్లా ఎక్కించాడు. నువ్వు ఎంత గొడ్డు చాకరీ చేస్తున్నావు, కానీ నీకేమిస్తున్నారు? ఇది శ్రమ దోపిడీ. పెట్టుబడి మనస్తత్వం ఉన్న ఎవడూ కూడా తోటివాడిని మనిషిగా చూడడు. నువ్వు దళితుడివనే ఇలా నిన్ను కుక్క కంటే హీనంగా చూస్తున్నారు. నక్సలిజంలోకి రా బ్రదర్, సమ సమాజ స్థాపనకు కలిసి పనిచేద్దామన్నాడు. ఇంకేముంది, నక్సలిజంలోకి ఎర్ర జెండా పట్టుకుని అడవుల బాట పట్టాడు. ఆ తర్వాత ఇన్ఫార్మర్ గా మళ్లీ సిటీలోకి వచ్చాడు. ఓ రోజున ఒంటరిగా రాత్రి సమయంలో బెంచ్ పై కూర్చొని ఉండగా కొంతమంది సిపిఎం కార్యకర్తలు వచ్చి వీడు నక్సలైట్ రా, రహస్యంగా మన కార్యకర్తలను నక్సలైట్లుగా మారుస్తున్నాడని చితక్కొట్టారు. దీంతో అతనికి మరింత కోపం పెరిగింది. ఆ తర్వాత మళ్లీ అడవుల్లోకి వెళ్లాడు. అయితే ఓ రోజున అడవిలోని గిరిజన గ్రామంలో బాంబులు తయారు చేస్తూ మఫ్తీలో ఉన్న పోలీసులకు దొరికాడు. దీంతో వాళ్లు కూడా చితక్కొట్టి జైల్లో వేశారు. అయితే జైలులో విప్లవ మాటలు, సమాజంలోని కుళ్ళు గురించి తోటి ఖైదీలకు ఖాళీ సమయంలో చెప్పేవాడు మనోరంజన్. చదువు లేకపోయినా జ్ఞానం గురించి చెప్పి చదువుకోమని సలహా ఇచ్చేవాడు. అక్షరం అనేది నువ్వు అడవిలో పట్టిన ఆయుధం కంటే పదునైనది, నీ బ్రతుకునే కాదు నలుగురి బ్రతుకును మార్చేలా చేస్తుందని ఓ సాహిత్య విప్లవకారుడు మనోరంజన్లో కొత్త ఆశలు పుట్టించాడు. ఆ జైలులో తిని పనిచేసేదేమీ లేదు కాబట్టి నేలపైనే ఇసుకలో అక్షరాలు మొదలుపెట్టాడు. తాను చదువుకుంటానంటే జైలు అధికారులు తిట్టారు. కానీ ఒకసారి రక్తదానం చేస్తే పెన్సిల్, నోట్ బుక్స్ కొనిపెడతామని మనోరంజన్కు చెప్పాడు జైలర్. అతను సరేనన్నాడు. రక్తం ఇచ్చి మరీ పెన్సిల్ తో పాటు కొన్ని నోట్ బుక్స్ తెచ్చుకున్నారు ఆయన. తన తోటి ఖైదీ సాయంతో అక్షరాలు నేర్చుకున్నారు. బాగా చదవడం, రాయటం కూడా నేర్చేసుకున్నారు. బెంగాల్ అంటేనే సాహిత్యానికి పెట్టింది పేరు. ఎన్నో గొప్ప గ్రంథాలు చదివారు. ఆ తర్వాత జైలు నుంచి విడుదలయ్యాడు. వెంటనే రిక్షా అద్దెకు తీసుకుని తోలుకుంటూ ఉన్నాడు. గిరాకీ లేకుంటే దినపత్రిక కొని చదివేవాడు. ఆ రోజుల్లో రిక్షా కూలీ దినపత్రిక చదవడం అంటే సామాన్య విషయం కాదు. గిరాకీ లేకుంటే చాలు పాత పుస్తకాలు షాపుకు వెళ్లి ఎంతో కొంత ఇచ్చి బుక్స్ తెచ్చుకుని చదివేవాడు. ఆ తర్వాత యూనివర్సిటీ వరకు గిరాకీ వస్తే అక్కడ రిక్షాని బయట పెట్టి లోనికి వెళ్లి లైబ్రరీలో బుక్స్ చదివేవాడు. చదువు జ్ఞానమే ఆయన సంపాదన. అయితే ఓ రోజున ఓ యువతి రిక్షా ఎక్కింది. ఆమె బుక్ చదువుతుండగా టైటిల్ చూశాడు మనోరంజన్. రిక్షా తొక్కుతూనే ఆమెకు బెంగాలీపై పట్టు తెలుసుకుందాం అనుకున్నాడు. ఆ పుస్తకంలో రచయిత గ్రాంధికం మాదిరిగా ఉండే ఓ పదాన్ని వాడారు. అదేంటంటే జిజిబిష అనే పదం. ఈ పదం మాట్లాడడంలో ఎవరు వాడరు, కవులు కూడా పెద్దగా రాయరు, జనం మరిచిపోయిన పదం. కానీ దానికి చాలా గొప్ప అర్థం ఉంది. దాని అర్థం ఏంటంటే జీవన ప్రేమ. ఆమె చదువుతూ ఉండగానే ఆ పుస్తకంలో ఓ చోట జిజిబిష అనే పదం ఉంటుంది మేడం అన్నాడు. బహుశా 120వ పేజీలు అనుకుంటా. తన ప్రేమికురాలికి రాసిన లేఖలో ప్రియుడు రాసిన పదం అది. దాని అర్థమేంటి మేడం అన్నాడు మనోరంజన్. ఆమె ఆలోచించకుండానే జీవన ప్రేమ అని టక్కున చెప్పింది. వెంటనే శభాష్ మేడం అన్నాడు. నీకెలా తెలుసు అని ఆ యువతి అడిగింది. నేను ఆ పుస్తకాన్ని బహుశా 4 సార్లు చదివాను మేడం అన్నాడు. దీంతో ఇద్దరి మధ్య సాహిత్యం, పుస్తకాల మీద చర్చ జరిగింది. ఓ టీ స్టాల్ దగ్గర ఆపి మరి మనోరంజన్తో పుస్తకాలు, మాటలు, భాష గురించి చర్చించి ఆశ్చర్యపోయిందామె. మనోరంజన్లో సాహిత్య జ్ఞానం అపారమనుకుంది. ఆ వెంటనే 5 రూపాయలు ఇచ్చి మరి భర్తిక అనే తమ పత్రిక ఆఫీస్కి తీసుకెళ్లింది ఆ మహిళ. అక్కడ మనోరంజన్తో సామాజిక పరిస్థితులు, మారిన సాహిత్యంపై అనేక వ్యాసాలు రాయించింది. అంటే అక్కడ ఆయన్ని జాబ్ లో చేర్చిందనమాట. మనోరంజన్ పేరు వేయించి మరి అతనికి డబ్బులు ఇచ్చేవారు. ఆ వ్యాసాలకు డిమాండ్ బాగా ఏర్పడింది. అయినా తన జీవితాన్ని మార్చేంతగా డబ్బు మాత్రం రాలేదు. ఎందుకంటే అది చాలా చిన్న పత్రిక. కొన్నాళ్లకి ఆ యువతి ఆ పత్రిక నుంచి వెళ్లిపోయింది. కానీ ఆ పత్రిక వాళ్ళు చదువు లేని, డిగ్రీ లేని మనోరంజన్ తక్కువగా అంచనా వేశారు, బయటకు పంపించేశారు. ఆ తర్వాత ఒక హాస్టల్లో వంటవాడిగా పనిచేశారు ఆయన. అక్కడే సమయం చిక్కగానే కథలు రాయడం మొదలు పెట్టారు. తన పుస్తకాన్ని ప్రచురించుకున్నారు. దానికి వచ్చిన పేరుతో ఎన్నో ఆర్టికల్స్ రాశారు. కూలి పని వదిలేసి తన గదిలోనే పదుల సంఖ్యలో పుస్తకాలు, వ్యాసాలు, సాహిత్యం గురించి మనోరంజన్ చెప్పే వ్యాసాలు పాపులర్ అయిపోయాయి. ఒక్కసారిగా జీవితం మారిపోయింది. ఇతని గురించి స్థానిక పత్రిక పెద్ద వ్యాసం రాసుకొచ్చింది. ఆయన సాహిత్య పటిమ గురించి చెప్పి రాసిన ఆ ఆర్టికల్ కు గొప్ప పేరొచ్చింది. ఆ తర్వాత ఇంటరాగేటింగ్ my చండాల్ లైఫ్ అని తన బయోగ్రఫీని రాసుకున్నారు మనోరంజన్. ఈ పుస్తకానికి అంతర్జాతీయ గుర్తింపు లభించింది. అంతేకాదు the Hindu books award కూడా దక్కింది. ఆ సమయంలోనే ఒక స్లమ్ములో చిన్న గుడిసెలో ఉన్న మనోరంజన్ ఇంటికి ఓ రోజున 2 లగ్జరీ కార్లు వచ్చి ఆగాయి. మేడం రమ్మంటున్నారని ఇద్దరు వ్యక్తులు ఖరీదైన సూట్లు వేసుకుని వచ్చారు. ఇంతకీ మేడం ఎవరు అన్నారు. మేడం సీఎం మమతా బెనర్జీ అన్నారు. నన్నెందుకు రమ్మన్నారని అడిగాడు మనోరంజన్. మాకు తెలియదు సార్, మీరు రండని చెప్పారు. ఆయన అవే బట్టల మీద ఒక స్వెటర్ టవల్ వేసుకుని తన వీధిలోకి వెళ్లాడు. వీధి మొత్తం ఆయన్నే చూస్తోంది. ఇక కారు దగ్గరకు వెళ్ళగానే డ్రైవర్ డోర్ తీసి వెనక కూర్చోమన్నాడు. ఆయనకేమీ అర్థం కాలేదు. వెనక కూర్చోగానే డ్రైవర్ ముందుకు వచ్చి కూర్చొని కారు స్టార్ట్ చేశాడు. అంతకంటే ముందు మరొక కారు ఉంది. రెండు కార్లు సరాసరి మమతా బెనర్జీ ఆఫీస్ కు వెళ్లిపోయాయి. అక్కడకు వెళ్ళగానే దీదీ ఆఫీస్ రూమ్ కి తీసుకెళ్లారు సీఎంఓ అధికారులు. దీదీ అతన్ని చూడగానే ఎలా ఉన్నారు మనోరంజన్ భయ్యా అన్నారు. బాగున్నాను దీదీ అన్నారు. మీరు బాలాగఢ్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, అది ఎస్పీ రిజర్వ్ ఏరియా, కులం చెబుతున్నానని మీరు మరోలా అనుకోవద్దు, మీరు పోటీ చేయాలి, గెలుస్తున్నారు అని చెప్పారు. నాకు రాజకీయాలు తెలియవు దీది అన్నారు. వెంటనే మనోరంజన్ రాసిన 4 పుస్తకాలను తీసుకుని టేబుల్ మీద అటుపక్కగా ఉన్న మనోరంజన్ వైపుకు తోశారు. జనం, అడవి, కష్టాలు, రిక్షా జీవితం రచయిత. ఒక మనిషిలో మనుగడలో ఇన్ని మలుపులు నేను చూడలేదు. మీరు జనంలో నుంచి అట్టడుగు నుంచి వచ్చారు. మీకు జనం సమస్యలు తెలియవంటే ఈ దేశంలో ఎవరో రాజకీయాలకు పనికిరారు. ఎమ్మెల్యే అంటే రాజకీయ నాయకుడు కాదు, సేవకుడు. మీరు బాగా పనిచేస్తారని నాకు నమ్మకం ఉంది అని చెబుతూనే ఒక ఫామ్ ఇచ్చేసి సంతకం కూడా చేయించేశారు. ఇదే మీకు బీ ఫామ్, మీరు గెలుస్తున్నారు అంతే, వెళ్లి గెలిచిరండి, సమాజానికి కొత్త వ్యక్తిని పరిచయం చేస్తానని ధీమాగా చెప్పారు దీదీ. ఆ ఎన్నికల్లో బీజేపీ టైట్ గా పోటీనిచ్చింది. అయినా సరే రిక్షా వ్యక్తిగా గెలిచారు మనోరంజన్. ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. అయినా సాధారణ జీవితమే. ఇక్కడే ఆయనకు జర్నలిస్టుల నుంచి ఓ ప్రశ్న ఎదురైంది. మీరు పార్టీలకు మద్దతుగా ఎప్పుడూ మాట్లాడలేదు, మీరు నక్సలిజాన్ని సమర్థించారు, ఇప్పుడు టీఎంసీ వైపు వెళ్లారు, మీ భావజాలానికి ఇది విరుద్ధం కదా అని అడిగారు. మీరు వేసిన ప్రశ్నలో నిజముంది. నన్ను అందరూ నామశూద్రుడిగానే చూశారు, పిలిచినా పలుకరించినా తక్కువ వాడిగానే చూశారు. ఏ పార్టీ ఏ నాయకుడు గుర్తించలేదు. నన్ను రిక్షా తొలుకున్న సాధారణ వ్యక్తిగా పరిగణించారు. నన్ను ఎవరూ నమ్మలేదు. దీది నమ్మి ఆఫర్ ఇచ్చారు. పార్టీ ఎలా ఉన్నా ప్రజాసేవే కదా నిన్ను చేసేది, నేనెందుకు కాదనాలి చెప్పండి అని సమాధానం చెప్పారు ఆయన. అలా ఎంగిలి మెతుకులకు కూడా కాలుతో తన్నులుతున్న మనోరంజన్ నేడు ఎమ్మెల్యే. అందుకే దేవుడు గమ్యం ముందే నిర్ణయిస్తే ఎన్ని మలుపులున్నా చివరికి అక్కడికే చేరుతారని బెంగాల్లో ఓ సామెత ఉంది. మనోరంజన్ జీవితంలో అదే నిజమైంది. మరి the great Manoranjan పై మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.